కల్పన గారు, మీరు నా మీద కోపంగా ఉన్నారని నాకు తెలుసు, కానీ మీతో కొంచెం మాట్లాడాలి. కల్పన గారు,
చూడండి, మన ఇద్దరికి చాలా పెయిన్ఫుల్ పాస్ట్ ఉంది. అది తెలిసే మనం పెళ్లి చేసుకున్నాం. కానీ అది మన ప్రజెంట్ జీవితాన్ని డిస్టర్బ్ చేస్తే చాలా కాంప్లికేట్ అయిపోతుంది. ఆలోచించండి.
ఏమండి, మీ ఎక్స్ హస్బెండ్ పోయి చాలా కాలమైంది. నా ఎక్స్ వైఫ్ వెళ్ళిపోయి కూడా చాలా కాలమైంది. ఇప్పుడు ప్రజెంట్లో మన ఇద్దరమే ఉన్నాం. ఇందులో ఏ కాంప్లికేషన్స్ లేవండి. నన్ను నమ్మండి ప్లీజ్.
ఉషా, ఉషా, ఏమైంది ఉషా? ఉషా, ఉషా, నేను మా బాస్ పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత మన ఇద్దరమే ఎటైనా వెళ్దాం ఉషా, ఓకేనా? పెళ్ళికి కలీగ్స్ అందరు వస్తారు, మనకు అసలు ప్రైవసీనే ఉండదు. లేకపోతే మన ఇద్దరమే కలిసి వెళ్ళేవాళ్ళం. ఉషా, ఉషా, మన ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను Usha. Usha, I'm extremely sorry Usha. Usha.
ఏమైంది కిరణ్?
ఏం లేదు, కుక్క కరిచింది.
కుక్క కరిచిన దెబ్బలా ఇవి?
నా వల్ల నీకే సంతోషం లేదు. నేను ఏడుస్తున్నా, నిన్ను ఏడిపిస్తున్నా.
అది స్రవంతి, నేను పెద్దగా ఆలోచించకుండా నేను పెళ్లి చేసుకుని కట్టిపడేశాను. నేను మా అమ్మ నాన్నలు వదిలి ఉండగలుగుతున్నాను కాబట్టి నువ్వు కూడా ఉండగలవు అనుకున్నాను. సారీ స్రవంతి.
తాగొచ్చావా?
చెప్పాను కదా కుక్క కరిచిందని.
ఈ మధ్య టిక్ టాక్ వీడియోస్ కూడా చేయటం మానేసావు నువ్వు.
ఇప్పుడు స్రవంతి వాళ్ళ ఇంటికి ఎందుకురా? ఆ నిక్కరగడిచ్చిన డోసు సరిపోదా? పోలీస్ దెబ్బలు కూడా కావాలా ఏంటి?
స్రవంతికి నేనంటే ఇష్టమేరా, కానీ తన వల్లే వాళ్ళ నాన్న సఫర్ అవుతున్నాడని ఈ ఫీలింగ్ ఉన్నంత కాలం నాతో సంతోషంగా ఉండదు. అరే ఇంత కష్టపడి రిస్క్ తీసుకుని పెళ్లి చేసుకుని ఏంట్రా లాభం? కొడితే కొట్టాడు, ఈరోజు వెళ్ళి కాళ్ళు పట్టేసుకుంటా. రే దా.
పోలీసోడ్రా, బాయ్.
మీరు మాట్లాడకపోతే తను సంతోషంగా ఉండదు. తను సంతోషంగా లేకపోతే నాకు నరకం సార్. మీరు మా పెళ్లి ఒప్పుకోరు ససేమిరా అని స్రవంతి చెప్పింది కాబట్టి అలా పెళ్లి చేసుకున్నామండి. తెలియనితనం సార్. సార్ మీరు నన్ను యాక్సెప్ట్ చేస్తే మీ ఇద్దరు సంతోషంగా ఉంటాం. చెయ్యకపోతే చెయ్యి చేయకపోతే ఏం ఏం చేయాలో కూడా నాకు తెలియట్లేదు సార్. పొరపాటు చేశాను, నాదే తప్పు సార్. నేను చేసిన తప్పు వల్ల మీకు ప్రాణాల మీదకి వచ్చింది. నన్ను నన్ను క్షమించండి సార్.
అయ్యో, అదేం వద్దు బాబు, కూర్చో.
పాప ఎలా ఉంది?
ఏడుస్తూనే ఉంది సార్. నేను ఇక్కడికి వస్తున్నట్టు కూడా తనతో చెప్పలేదు. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది సార్?
ఆయన హెల్త్కేం కాలేదు బాబు, నువ్వేం బాధపడకు, ఏ గుండెపోటు రాలేదు. ఏమండి? అంటే అక్కడ మా పాప ఏం తొందరపడకుండా ఉండాలని అలా చెప్పాం. ఏమ్మా నువ్వేం బాధపడకే. నేను పాపకు ఫోన్ చేస్తాను.
వద్దండి, నేనే వెళ్ళి తీసుకొస్తాను. సర్ప్రైజ్ ఇద్దాం సార్.
హెయిర్ క్లిప్ చాలా బాగుంది, మా పాపదా?
నాదేనండి.
అమ్మని అమ్మ, మనల్ని మించిన దొంగ నా కొడుకుల్లో ఉన్నారు రైళ్ళు. శోభనం జరగకుండా ఉండడం కోసం హార్ట్ అటాక్ అని అబద్ధం చెప్పారా? ఛీ! అరే అర్జెంటుగా నువ్వు స్రవంతికి కాల్ చేసి చెప్పారా ఈ విషయం?
అది చెప్తే వాళ్ళ మీద కోపంతో నాకు దగ్గర వద్దురా, కానీ అది ఎక్కువ కాలం నిలబడదు. అరే నేను వెళ్ళి కన్నీళ్ళు పెట్టుకుంటే వాళ్ళే కరిగిపోయారా, వాళ్ళు వచ్చి ఏడిస్తే స్రవంతి కరగదా? ఇలాంటి ఏం జరిగినా తను నాతో ఉండటానికి ఇష్టపడాలి. ఏం చేయాలో నాకు తెలుసు, పద.
ముందా డబ్బుతో కార్డ్ బిల్ కట్టేద్దామే. ఆ తర్వాత నీ దగ్గరున్న నగలు చూపించి ఇవి కొన్నానని చెప్పు. వెంటనే వీసాకి అప్లై చేయొచ్చు. ఓకేనా?
సరే.
ఏమైంది ఉషా?
మీ నాన్నగారికి మీ అమ్మగారు కల్లోకి వచ్చారట. వచ్చి అంతా కలిసి తిరుపతికి వెళ్ళి తీరాలన్నారట. మరి నాకేమో పార్లర్లో పనుంది, నాలుగు రోజులంటే కుదరదని చెప్పేసా.
మరి నాకు కూడా ఆఫీస్లో ఫుల్గా పనుందిగా.
మేమేడ్చి అదేడ్చి ఇదంతా ఎందుకు చెప్పు? పాపం ఆ పిల్లాడు వెధవేం కాదు.
పోన్లే.
ఆ సరే గాని మీ బాబాయి ఆ శ్రీలంక ఆవిడ వచ్చెళ్ళిందని చెప్పాడు, ఇప్పుడంతా ఓకేనా?
అవును, మీ ఇద్దరు బానే ఉంటున్నారా? బాగానే ఉంటున్నారా?
కదలక కదలక మనోళ్ళు తిరుపతి వెళ్తూ ఉంటే అదే టైంలో మా బాస్ గడి పెళ్లి కుదరటం ఏంటి చెప్పు. నాకైతే వాడిపైన లేనిపోని పుకార్లు ఏమన్నా పుట్టించి పెళ్ళి ఆపేద్దామా అని ఉంది. ఎందుకులే, పెళ్ళై నేనే ఇన్ని అవస్థలు పడుతుంటే అవక వాడి ఇంకెన్ని పడుతున్నాడు. సరే, పెళ్ళవగానే వాడికి నా మొహం చూపించి అటెండెన్స్ చేయించుకొని భోజనం ఎగ్గొట్టి బస్సు ఎక్కాననుకో, సాయంత్రం ఐదింటికల్లా ఇంట్లో ఉంటాను. మనోళ్ళు మరుసటి రోజు పొద్దున్న తొమ్మిదింటి దాకా అంటారు. అంటే five plus nine fourteen hours ఉంటాయి మనకి.
ఐదు నుండి తొమ్మిది పదహారు గంటలు. బ్యాంకులో ఎవడిచ్చాడు నీకు ఉద్యోగం?
Excuse me Sridhar, thank you.
మా శ్రీధర్ గారికి వస్తే ఎవరో వచ్చారులే.
శ్రీధర్, నీకు మా కల్పనంటే అన్ని విధాలుగా ఇష్టమేనా శ్రీధర్?
అదేంటండి అలా అడుగుతున్నారు? మేం పెళ్లి చేసుకున్నామండి
కదా, మరెందుకు దూర దూరంగా ఉంటున్నారు? ఇందుకే ఇందుకే అడిగాను.
ఈ విషయం మీతో మాట్లాడడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నా తప్పట్లేదు. నేనేమీ దూరంగా ఉండట్లేదు. ఆ విషయంలో నేను చొరవ చూపిస్తే నా వయసుకు బాగోదు. నా ఫస్ట్ ప్రయారిటీ తన కొడుకు నన్ను యాక్సెప్ట్ చేయడం. తన ప్రయారిటీ కూడా అదేనని నేను నమ్ముతున్నాను. కల్పన అంటే ఇష్టమని ఎలా అడిగారండి అసలు?
శ్రీధర్, నువ్వు చాలా మంచివాడివే, కానీ బుర్రే లేదయ్యా నీకు. మీ ఇద్దరు చిన్నపిల్లలు అనుకుంటున్నారా? ముందు పిల్లలు క్లోజ్ అయ్యి తర్వాత వాళ్ళ చదువులు, ఆ తర్వాత వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యాక అప్పుడెప్పుడో తీరిగ్గా మీ ఇద్దరు కలిసి కాపురం చేయడానికి సెన్స్ ఉందా బాబు నీకు? అక్కడ అదెంత బాధపడిపోతుందో తెలుసా? నీ కళ్ళకు తను నచ్చుతుందో లేదోనని, తనకి వయసు అయిపోయిందని ఇలా ఇలా ఏవేవో అనుకుంటుంది. నువ్వు చాలా మంచివాడివన్నాను కదా, కాదు, నీది ఓవర్ యాక్షన్. పెద్దదాన్ని నా చేత తప్పు తప్పుగా మాట్లాడించుకో. శ్రీధర్, ముందు మీ ఇద్దరు క్లోజ్ అవ్వండి, ఆ తర్వాత కుటుంబాన్ని చక్కదిద్దుకోవచ్చు.
లేదే, ఈ రోజు వరకు ఆ క్రెడిట్ కార్డ్ బిల్ వెంటాడినట్టు రేపటి నుంచి ఆ నగలు వెంటాడతాయి. నా వల్ల కాదు, ఇంకా నిజం చెప్పేస్తా. ఏదైతే అదవుతుంది.
అత్త వాళ్ళకి చెప్పావా?
లేదు.
సరే, రేపొచ్చి కలుస్తా. బాలుకు మొత్తం చెప్పేస్తున్నావా?
అవును,
బాగా ఆలోచించుకున్నావా లేదా?
శుభ్రంగా ఆలోచించుకున్నా. మొత్తం చెప్పేయడమే కరెక్ట్. ఇప్పుడు నువ్వు నాకేవేవో అడ్డదారులు చెప్పి నన్ను ఆపకు.
ఆహా, మంచిది. దివ్య, అబ్బాయికి ఫోన్ చేసి ముహూర్తం కుదిరిందని చెప్పేసే, సరేనా?
ఫస్ట్ నైట్ అయ్యాక చెప్తానే, ఆ తర్వాత సంగతి తర్వాత.
కల్పన గారు, కల్పన గారు,
ఆ,
మన షాపింగ్ ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ అండి. కారు పంచర్ అయింది, వర్షం కూడా వచ్చేలా ఉంది.
ఓ షాపింగ్ ఓకే, బట్ మీరు మీ కలీగ్ పెళ్ళికి వెళ్ళాలన్నారు.
అది కూడా లేదు, ఫోన్ చేసి చెప్పేస్తున్నాను. ఇవాళకి ఇంట్లోనేనండి.
సరే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.